శ్రీకాళహస్తి జనసేన పార్టీ ఇన్ఛార్జి వినుత కోట ఆధ్వర్యంలో కోల్కతాలోని డాక్టర్ మౌమిత అత్యాచారాన్ని నిరసిస్తూ ర్యాలీ నిర్వహించారు. కోల్కతాలోని డాక్టర్ మౌమితను అత్యాచారం చేసి అతి కిరాతకంగా హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వినుత కోట 500 మంది మహిళలతో 100 మీటర్ల పొడవు గల నల్ల జెండాతో 3 కిలోమీటర్లు శ్రీకాళహస్తి బస్టాండ్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం నుండి విఎంసీ సర్కిల్ 4 మడ వీధుల మీదుగా బస్టాండు వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వినుత మాట్లాడుతూ డాక్టర్ మౌమితకు సత్వర న్యాయం చేయాలని, నిందితులను తక్షణమే బహిరంగంగా శిక్షించి ఉరితీయాలని డిమాండ్ చేశారు. మహిళలపై అఘాయిత్యాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని, అఘాయిత్యాలు చేయాలనే ఆలోచన రావాలంటేనే భయపడే విధంగా బలమైన చట్టాలు తెచ్చి బహిరంగంగా శిక్షలు వేయాలని, ప్రతిసారి అఘాయిత్యాలు జరిగినప్పుడు కొన్ని రోజులు నిరసన చేస్తాం, నామమాత్రంగా అరెస్టులు చేస్తాం, కానీ అఘాయిత్యాలు పెరిగిపోతూనే ఉన్నాయన్నారు. ఎన్నో విప్లవాత్మక చట్టాలు తెచ్చిన ప్రధాని మహిళలపై అఘాయిత్యాల విషయంలో బలమైన చట్టాలు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో వీర మహిళలు గాయత్రి, లక్ష్మి, రాజ్యలక్ష్మి, శారద, కవిత, పెద్ద ఎత్తున మహిళలు, కాలేజీ విద్యార్థులు, నాయకులు పాల్గొన్నారు.
జూనియర్ డాక్టర్ మౌమిత పై జరిగిన అత్యాచారం ఖండిస్తూ ఈ రోజు జనసేన పార్టీ శ్రీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున విద్యార్థులు, డిగ్రీ కాలేజ్ విద్యార్థులు, మహిళలు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనిని నిరసిస్తూ ఖచ్చితంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎలా అయితే అండగా ఉంటారో మీరు చూస్తున్నారు. లాస్ట్ ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎలా అయితే మహిళలపై చోటు చేసుకున్న అఘాయిత్యాలపై గొంతెత్తి పవన్ కళ్యాణ్ గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, సీఎం గారు కానీ.